హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? జ్యోతిష శాస్త్రం అనేది ఇండియాలో అతి ముఖ్యమైనది. అంటే మన భారతదేశంలో ప్రతి విషయానికి, అంటే వాస్తు శాస్త్రం కానీ, తర్వాత పెళ్ళికి సంబంధించినవి కానీ, మరి ఏదైనా సరే ఈ జ్యోతిష శాస్త్రం అనేది అతి ముఖ్యంగా ఉపయోగపడే ఒక జీవితంలోని ఒక భాగం. అయితే ఈ వీడియోలో ఫ్రెండ్స్, జ్యోతిష శాస్త్ర ప్రకారం మీరు పెళ్ళికి సిద్ధమవడానికి సరైన సమయం ఏది అని చెప్పబోతున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. ఇక మనం టాపిక్లో వస్తే, జీవితంలో అత్యంత ముఖ్యమైన నిర్ణయం వివాహం. మీ నిర్ణయం సరైనదే అన్న నిర్ధారణ మీకు కనీసం ఉండాలి. వివాహం పరంగా మీరు తీసుకునే నిర్ణయం కేవలం మిమ్మల్నే కాదు, మీ కుటుంబాన్ని, మీ భవిష్యత్తుని, చివరికి మీరు చేసుకోబోయే భాగస్వామిని కూడా సానుకూలంగా అయినా ప్రతికూలంగా అయినా ప్రభావితం చేస్తుంది. మీ వివాహానికి సంబంధించిన నిర్ణయాలలో ఆర్థిక స్థితిగతులు, భద్రత, సాంప్రదాయాలు, మీ భావాలు వంటివి ఎలా అయితే ముఖ్యమైనవి ఉంటాయో అదేవిధంగా వయస్సు కూడా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. మీరు ఇంకా సరైన జీవిత భాగస్వామిని కనుగొనలేకపోతే కనుగొనడానికి సరైన వయస్సు అంటూ ఏదీ లేదు. అయితే మీరు కలిగి ఉంటే మాత్రం మీ రాశి మీ వివాహానికి సరైన వయస్సును గుర్తించడంలో సహాయపడుతుందని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. మీరు పెళ్లి చేసుకున్న వయసు మీ పెళ్లి జీవితం ఏ విధంగా విజయవంతమైంది అని తెలుపడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. మీరు మీ జీవిత భాగస్వామితో గొప్ప అనుకూలతను, అభిప్రాయాలను పంచుకున్నప్పటికీ సరైన వయస్సులో వివాహం చేసుకుంటే మీరు ఒక మంచి జీవన శైలిని కలిగి ఉండే అవకాశం ఉంది. ఇరువురి తప్పొప్పులను సర్దుబాటు చేసుకునే మనస్థితి కూడా అలవడుతుంది. మీ రాశి చక్రం గుర్తు ప్రకారం మీరు వివాహం చేసుకోవడానికి సరైన వయసు నిర్ధారించుకోవడానికి ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం మీరు పెళ్లికి సిద్ధమవ్వడానికి సరైన సమయం ఇదే అని చెప్పబోతుంది. సో అది ఏ రాశికి ఎలా ఉంది అనేది ఒక్కొక్కటిగా మనం చూద్దాం.
ముందుగా మేషరాశి. మేషరాశి వారు శారీరకంగా మరియు మానసికంగా దృఢత్వం కలిగి ఉన్నతమైన జీవనం గురించిన ఆలోచనలతో ఉంటారు. సత్వర నిర్ణయాలు తీసుకోవడం, ఇతరుల ప్రమేయం లేకుండా తమ ఆలోచన ప్రకారం ముందుకు సాగడం వీరి అలవాటుగా ఉంటుంది. కాకపోతే నిరాశ నిస్పృహలకు కేంద్ర బిందువుగా ఉంటారు. ఎక్కువగా యుక్తికి పనిచెప్పే వీరు కోరికలను కోల్పోకుండా ఉండేలా ప్రయత్నిస్తుంటారు. వీళ్ళు వయసుతో సంబంధం లేకుండా తీసుకున్న కొన్ని నిర్ణయాల కారణంగా ప్రేమలో పొరపాట్లు కూడా చేయవచ్చు. కానీ భాగస్వామి గురించిన ఆలోచన చేయడానికి లేదా వివాహం గురించిన సరైన నిర్ణయాలు తీసుకోవడానికి సూచించదగిన వయసు ఖచ్చితంగా ఇరవై సంవత్సరాలు ఉండాలి. ఇక మరో రాశి చూస్తే మిథునం. మిథున రాశికి చెందిన వ్యక్తులు వివాహం పట్ల నిర్ణయాలు తీసుకోవడం కాస్త కష్టతరంగానే ఉంటుంది. రెండు వేర్వేరు దిశల్లో నిరంతరం మీ ఆలోచనలు కొనసాగుతూ ఉంటాయి. అయితే సంబంధాలు, ప్రేమ మరియు మీ వ్యక్తిగత ఆలోచనలు వంటి అంశాల పట్ల ఎక్కువ ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఆర్థిక స్థిరత్వం, రక్షణ వంటి అంశాలు ఒకవైపు, ప్రేమ, వ్యక్తిగత జీవితం అనే అంశాలు మరోవైపున కనిపిస్తూ ఒక రకమైన మానసిక గందరగోళంలో ఉంటారు. కావున సరైన నిర్ణయాలు తీసుకునే క్రమంలో కొంత సమయం కూడా మీకు అవసరమై ఉంటుంది. కావున మీ వివాహానికి సరైన సమయం ముప్పై సంవత్సరాల వయసుగా ఉంది. ఈ వయసుకు మీరు పరిపక్వత సాధించడానికి మరియు స్థిరపడేందుకు తగిన సమయం కూడా మీకు దొరుకుతుంది. ఇక మరొక రాశి karkataka rasi. మీ ఆలోచనలు ఎల్లప్పుడూ కుటుంబ సంక్షేమం, ప్రేమ, సంబంధాలు అన్న అంశాల మీదనే ఉంటాయి. క్రమంగా వివాహం కారణంగా కుటుంబంలో ఊహించిన మార్పులు రాకూడదన్న ఆలోచనలు ఉంటారు. మీరు ఎక్కువగా భద్రతకు ప్రాముఖ్యతను ఇస్తూ ఉంటారు. మీరు త్వరగానే ప్రేమలో పడే సూచనలు ఉంటాయి మరియు మీకు సురక్షిత భావన కలుగజేసే వ్యక్తులు దూరం చేసుకోవడానికి ఎన్నటికీ సిద్ధంగా ఉండరు. మీరు మీ గురించి మీరు ఎంతగా ఆలోచిస్తారు, మీ భాగస్వామి శ్రేయస్సు గురించి కూడా అదే విధమైన ఆలోచనలు కలిగి ఉంటారు. ప్రతి విషయంలోనూ మీకంటూ ఒక స్పష్టమైన సమాధానం ఉంటుంది మరియు మీకే తెలుస్తుంది వివాహానికి మీరు అర్హులో కాదో అని క్రమంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇక మరొక రాశి simha rasi. మీరు మీకంటూ ఉన్నత ప్రమాణాలను కలిగి ఉంటారు మరియు ఒక రాజు లేదా రాణిలా జీవితాంతం ఉండాలని కోరుకుంటారు. ఏదేమైనా మీరు మోసం మరియు వెన్నుపోటు వంటి లక్షణాలు సహించలేరు. జీవితంలో అటువంటివి ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండలేక మరి మీ జీవితంలోకి కొత్త మనుషులను ఆహ్వానించలేక ఆలోచనానుసారం నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఒక ఆర్థిక మరియు సామాజిక స్థిరత్వం వచ్చిన తర్వాతనే వివాహానికి అర్హత సంపాదించాం అన్న భావన మీది. మరి మీ ఆలోచనలకు తగ్గట్లు సరైన వ్యక్తిని కనుగొనడానికి ఖచ్చితంగా సమయం పడుతుంది మరియు మీ స్వభావం కారణంగా ఇంకాస్త ఎక్కువ సమయమే పడుతుంది. అయితే ఇది నిందించాల్సిన అంశం కాదు. మీకు జీవితపరంగా ఉన్న దృష్టికోణాలే మీ ఈ స్వభావానికి కారణం. ఇక మరొక రాశి kanya rasi. kanya rasi వారికి వారికంటూ కొన్ని లక్ష్యాలు, విధి విధానాలు మరియు బలమైన పని నియమాలను కలిగి ఉంటారు. అయితే ఇది మీ వృత్తిపరంగా మాత్రమే కాకుండా మీ సంబంధాలకు కూడా వర్తిస్తుంది. మీకు మీ లక్ష్యాలను ఎలా చేరుకోవాలో ఒక ఆలోచన ఉంటుంది మరియు మీ భావాలకు తగ్గట్లుగానే భాగస్వామి కూడా ఉండాలన్న ఆలోచన మీది. మీరు ఎంచుకున్న వ్యక్తి గురించిన పూర్తి అవగాహన ఉండాలన్న ఆలోచనతో వివాహం విషయంలో అధిక సమయాన్ని తీసుకుంటారు. ఒక్కోసారి మీ ఆర్థిక మరియు వృత్తిపరమైన జీవితం కూడా మీ నిర్ణయాలకు సమయాన్ని కేటాయిస్తుంది. ఇక మరొక రాశి తులరాశి. మీ నిర్ణయాత్మక ధోరణి ఆచరణాత్మకంగా మీ వివాహ సమయాన్ని సూచిస్తుంది. మీరు తక్కువ కాలంలోనే వివాహం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా తక్కువ సమయంలోనే సరైన నిర్ణయాలు తీసుకోవడం మీ లక్షణంగా ఉంటుంది. కానీ కొన్ని నిర్ణయాలు మీ అంచనాలకు విరుద్ధంగా ఉండి జీవితాన్ని ఒక అస్తవ్యస్త మార్గంలో నడిపించే అవకాశాలు ఉన్నాయి. దాని ద్వారా ఎక్కువ శాతం విడాకులను ఆశ్రయించడం జరుగుతూ ఉంటుంది. దేనికైనా సమయం, ఓపిక కూడా అవసరమే. అనివార్యమైన అనివార్యమైన మరియు తప్పనిసరి పరిస్థితుల్లో తప్ప తొందరపాటు అనివార్యమైన మరియు తప్పనిసరి పరిస్థితుల్లో తప్ప తొందరపాటు నిర్ణయాలు తగదు. అవి మీ జీవితంలో ఒక ప్రభావాన్ని కలిగి ఉంటాయని మాత్రం మరువకండి. ఇక మరొక రాశి vruschika rasi. మీరు ఉద్వేగభరితమైన ఆలోచన కలిగి ఉండి భావోద్వేగాలకు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. వృత్తిపరంగా కానీ కుటుంబ మరియు వివాహ విషయాల్లో మీరు త్వరితగతిన తీసుకునే నిర్ణయాలు ఒక్కోసారి మంచి ఫలితాలను ఇవ్వకపోవచ్చు. ఇది మీ అభద్రతా భావాలు, విశ్వసనీయత మరియు పరిత్యాగ సమస్యల కారణంగా కావచ్చు. మీరు మీ అభద్రతలను దూరం చేసిన తర్వాత నిర్ణయాలు తీసుకోవడం ద్వారా లేదా మీ ప్రియమైన వారితో చర్చలు జరపడం ద్వారా తీసుకున్న నిర్ణయాలే మీకు ఎక్కువగా సహాయపడగలవు. ఏ వయసులో అయినా సరే మీరు వివాహానికి సిద్ధపడే ముందు పై విషయాలను దృష్టిలో ఉంచుకోవడం మంచిది. ఇక మరొక రాశి dhanussu rasi. మీరు ఎక్కువగా స్వేచ్ఛ మరియు స్వతంత్రాలకు ఎక్కువ విలువ ఇస్తూ ఉంటారు మరియు ప్రయత్నించు సాధించు అన్న ధోరణిలోనే ఉంటారు. ఎక్కువగా కుటుంబ బాధ్యతలతో సతమతమవుతూ ఉంటారు. మీరు ఆ స్వేచ్ఛను అనుమతించే ఎవరైనా మీ జీవితంలోకి వస్తున్నట్లు కనుగొంటే వదులుకోవడానికి సిద్ధంగా ఉండరు. మీరు మొదటగా స్థిరపడటాన్ని చూడడం చాలా అరుదు. మీకు మీ కలను సాధించే క్రమంలో మరియు మీతో కలిసి ప్రపంచాన్ని చూడడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తిని మీ జీవితంలో భాగంగా కోరుకుంటూ ఉంటారు. కాబట్టి మీ ఆలోచనలు తగ్గట్లు ఒక స్థిరమైన వయసుకు వచ్చాక వివాహం చేసుకోవాల్సి ఉంటుంది. మీ లక్ష్యాలు నెరవేరినప్పుడు మీరు మీపై పూర్తిగా దృష్టి సారించగలరు. ఇక మరొక రాశి makara rasi.
మీరు కెరీర్ మరియు బాధ్యతల గురించిన ఆలోచనలు అధికంగా కలిగి ఉంటారు. ఎక్కువగా మీరు మీ ప్రియమైన వారి నుండి ఆప్యాయత, ప్రేమను కోరుకుంటూ ఉంటారు. వివాహ ఆలోచనలు మీకు కష్టమైనవి కాకపోయినా నిర్ణయాల ప్రకారం తీవ్రమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు. వివాహాన్ని జీవితంలో ఒక పునాది రాయిగా భావించే స్వభావం మీది. మిమ్మల్ని మరియు మీ లక్ష్యాలను మరింతగా ముందుకు తీసుకువెళ్ళగలిగేదిగా మీ వివాహ జీవితం ఉండాలని కోరుకుంటారు. ఇరవయ్యవ దశకంలోనే వివాహం చేసుకోవాలన్న ఆలోచన ప్రారంభం కావచ్చు. మరియు మీరు మీ విశ్వసనీయత మరియు అంకితభావం వంటి లక్షణాల కారణంగా మీ భాగస్వామితో సంతోషంగా దీర్ఘకాల సంబంధాలలో ఉంటారు. ఇక మరొక రాశి కుంభరాశి. dhanussu rasi వ్యక్తుల వల్లే మీరు కూడా ఎక్కువ స్వేచ్ఛకు ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. మరియు మీరు వీలైనంతకాలం అదే భావజాలాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ స్వేచ్ఛా స్వతంత్రాలన్న ఆలోచనలు నిర్ణయాలు తీసుకోవడంలో మీ వివాహ జీవితాన్ని కాస్త ఆలస్యం చేయవచ్చు కూడా. కావున ఇటువంటి సందర్భంలో మీ ప్రియమైన వారి సలహా తీసుకుంటూ అంతరాత్మతో చర్చలు జరిపి సరైన సమయంలో నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. లేనిచో వివాహ విషయంలో కొన్ని ప్రతికూల సమస్యలు తప్పవు. ఇక మరొక రాశి చివరిగా meena rasi. మీరు ఎక్కువగా ఊహాజనిత ప్రపంచంలో మనుగడను సాగించేవారిగా ఉంటారు. మరియు మీరు మీ లోతైన కాల్పనిక ప్రపంచంలో మనుగడ సాగించడం కారణంగా వాస్తవిక ప్రపంచాన్ని కోల్పోతూ ఉంటారు. వాస్తవిక ప్రపంచంలో మీకు అనుగుణంగా నడుచుకోగలిగిన వ్యక్తి తారసపడినప్పుడు వయసు పెద్ద ప్రామాణికం కాకపోవచ్చు. ఇరవయో దశకం మీ వివాహానికి సరైన సమయంగా చెప్పబడుతుంది. సో ఫ్రెండ్స్, మరి వివాహం అనేది అతి ముఖ్యమైన ఘట్టం ప్రతి ఒక్కరికి జీవితంలో. వారి వారి రాశులను బట్టి జ్యోతిష శాస్త్రం వాళ్ళకి ఈ సమయంలో అయితే అంటే అంటే పర్టికులర్గా ఈ వయసు అని కాకుండా పలానా సమయంలో కూడా మీరు దీనికి సిద్ధంగా ఉన్నారు అని జ్యోతిష శాస్త్ర నిపుణులు నిర్ణయించి చెప్తున్న విషయం. సో ఫ్రెండ్స్, మరి మీరు కూడా వివాహానికి సిద్ధంగా ఉంటే మీ రాశి చక్రం ఎలా ఉంటుంది అని మీరు ఒక అంచనాకు వచ్చిన తర్వాత మీ కెరీర్ పరంగా కానీ లేదంటే మీ జీవిత లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వాటి పరంగా కూడా మీరు చూసుకొని మీ భాగస్వామికి మీకు తగ్గట్టుగా ఉండునట్లుగా మీరు కూడా మీ వివాహం జీవితాలు అలా ఉండాలని నేను కూడా కోరుకుంటూ అందరికీ ధన్యవాదములు.